Hi friends, welcome to Anitha Mumbai vlogs. మీరు ఎప్పుడైనా గారెలు చేసారా? గారెలు చేస్తే అవి ఇట్లా పొంగకుండా మెత్తగా అట్లా వచ్చినాయా? అయితే దానికోసమే అట్లా రాకుండా ఉండడానికి ఈరోజు నేను ఒక చిట్కా చెప్తా ఈ వీటిలో. ఈరోజు నేను గారెలు చేసిన దానికోసమే బియ్యపిండి తీసుకున్నా. అందులో వేడి నీళ్ళు, మెయిన్ వేడి నీళ్ళు, మనం చల్ల నీళ్ళతో కలుపుతాం కదా పిండి, అట్లా కాకుండా వేడి పెట్టి వేడి అయిపోయిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉండే నీళ్ళతోని పిండి కలుపుకోవాలి. అప్పుడు గారెలు మంచిగా పొంగుతాయి, మంచిగా కరకరలాడుతూ ఉంటాయి. అందుకోసమే బియ్యం పిండి తీసుకొని అందులో కరివేపాకు, కొత్తిమీర, ఎల్లిపాయ ఎల్లిపాయ పేస్టు, తర్వాత కొత్తిమీర ఉంటే కొత్తిమీర, జీలకర్ర ఉంటే జీలకర్ర, నువ్వులు ఉంటే నువ్వులు యాడ్ చేసుకొని చేసుకోవాలి. చూడండి, తర్వాత నా దగ్గర అయిపోయిన నూనె ప్యాకెట్ ఉంటే దాన్ని కట్ చేసుకున్న మూడు వైపులా దాంట్లో నూనె ఉంది, అందుకోసం నూనె అప్లై చేయకుండా డైరెక్ట్ చేసిన. చూడండి, ఇప్పుడు నూనె అయిపోయింది కాబట్టి మళ్ళీ నూనె పెట్టేసి ఇట్లా చేత్తోని ఈ వీడియోలో చూపించినట్టు ఒత్తుకుంటూ ఇట్లా చేసుకోవాలి. ఇట్లా మీకు చేత్తో చేయాలా చేస్తలేదంటే అదే ఈ కవర్లో చేత్తో ఒత్తకుండా ఏదైనా టిఫిన్ తీసుకొని ఒక వాటి తీసుకొని అట్లా కూడా ఒత్తి చేసుకోవచ్చు. నేను కొన్ని అట్లా చేసిన, కొన్ని ఇట్లా చేసిన, కానీ చేత్తో చేసినవి చాలా బాగా వచ్చినాయి. సన్నగా దొడ్డుగా రాకుండా టిఫిన్తో చేస్తే దొడ్డు వచ్చినాయి. చూడుర్రి, పిల్లలకి తినడానికి స్కూల్ నుంచి వచ్చినాక స్నాక్స్ బయట ఊరికే కొనిస్తే కూడా బాగుండదు కదా, అందుకోసమే ఇంట్లోనే రెడీ చేసుకోవాలి. నేను ఇట్లనే పిల్లలకి ఎప్పుడైనా ఇంట్లోనే రెడీ చేసి ఇస్తా, బయటే తక్కువ తినిపిస్తా, ఎక్కువ తినరు వాళ్ళు షాపులల్లో. నాకు కూడా నచ్చది, వాళ్ళకు కూడా తినిపియ, ఎందుకంటే అవి తిన్నా వాళ్ళకి హెల్త్కు పడవు. అందుకోసమే నేను బయట ఎక్కువ కొనియా, ఇట్లా ఇంట్లోనే ఖర్చు అయినా టైం వేస్ట్ అయినా చేసి పెడతా. చేసిన సం చేసినాం అన్న ఫీలింగ్ మనకు ఉంటుంది. అబ్బా పిల్లలకు ఫ్రెష్ ఫుడ్ పెట్టినాం అన్నట్టు మనకు కూడా ఆ ఫీలింగ్ ఉంటుంది, వాళ్ళు కూడా మంచిగా తింటారు. చూడుర్రి, వేడెక్కింది నూనె. ఇట్లా కొన్ని కొన్ని వేసుకుంటూ రెండు వైపులు మంచిగా గోరువెచ్చగా కాల్చుకోవాలి. ఫైనల్లో అన్నీ అయిపోయినాయి. చూడుర్రి ఎంత బాగా క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయో చూడండి. వీడియోలో చూపించి చాయ్తో తిన్నా కూడా చాలా బాగుంటాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.